Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇంకా ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా Cleaning అయితే స్టార్ట్ చేసాము. బేసిక్గా చెప్పాలంటే నేను స్టార్ట్ చేశాను, కిచెన్ నుంచి స్టార్ట్ చేశాను. కిచెన్లోనే ఎక్కువ ఉంటుంది కదా. సో ఫస్ట్ అయితే పై పైన అలా క్లీన్ చేస్తున్నాను. నాకు తోచింది అదంతా జస్ట్ క్లాత్ పట్టుకొని అంతా డస్టింగ్ డస్టింగ్ చేస్తున్నాను చెప్పాలంటే. సో న్యూస్ పేపర్స్ అదంతా కాదు. సో మెయిన్గా నాకు న్యూస్ పేపర్స్ వేయడం అంటే అంత ఇష్టం ఉండదు. షెల్ఫ్స్లోనే డైరెక్ట్గా అలాగే పెడితే ఇష్టము. Because easy ఈజీగా ఎప్పుడైనా తీసి టక్మని తుడిచేయచ్చు. మళ్ళీ న్యూస్ పేపర్ అదంతా వేస్తే పెట్టినప్పుడు తీసినప్పుడు అది జరిగిపోతూ ఉంటుంది. అలా స్టిక్ స్టిక్ అయ్యి ఉంటే ఓకే. బట్ న్యూస్ పేపర్స్ ఏంటి అంటే అప్పుడప్పుడు చిరిగిపోవడం, చెదిరిపోవడం అలా జరుగుతుంది కదా. అండ్ తర్వాత కబోర్డ్స్ ఇక్కడ ర్యాక్స్ క్లీన్ చేస్తున్నప్పటికీ జాను, రిషి వచ్చారనమాట. ఇద్దరు కూడా క్లీన్ చేస్తా అని చెప్పి నేను చెప్పాను, రిషి ఓకే హెల్ప్ చెయ్యు, బట్ జానుని అక్కడ టీవీ దగ్గర కూర్చోబెట్టరా అంటే ఇంకా అక్కడ వెళ్ళి కార్టూన్ వేసేసి ఏమైనా తినడానికి ఇచ్చేస్తే కొంచెంసేపు కూర్చుంటుంది. ఈ లోపు మేమిద్దరము ఇలా క్లీన్ చేస్తున్నాము. సో ఒకవేళ మీకు తెలియకపోతే నేను చెప్తున్నాను, ఇది రెంటెడ్ హౌస్ మాది. సో మాకు ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎవ్రీ త్రీ టు ఫోర్ ఇయర్స్కి ఒకసారి మేము రెంట్ ఇంకా మారుతూనే ఉంటాము. ప్రతి ఒక్కటి కొత్త ఇల్లు కొత్త ఇల్లు వెళ్ళినప్పుడల్లా హౌస్ టూర్ ఉంటుంది. ఇక్కడికి వచ్చాక కూడా నేను హౌస్ టూర్ చేశాను. ఒకవేళ చూడకపోతే చూడండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడిప్పుడు రిషి కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంది. అంటే ఇంట్లో కొన్ని థింగ్స్ ఆర్గనైజింగ్ కానీ, లేకపోతే తన రూమ్ సర్దుకోవడం కానీ. సో మ్యాక్సిమం ఏంటి అంటే నేను ఎలా బిహేవ్ చేస్తానో ఇంట్లో, అంటే మనల్ని చూసే కదా వాళ్ళు నేర్చుకునేది. సో మోస్ట్లీ తను కూడా కొంచెం ఆర్గనైజ్డ్గా ఏమైనా ఉంటే తనకి ఇంట్రెస్ట్ అనమాట అలాంటిదాన్ని. ఆ ఇంట్రెస్ట్ నేను అబ్జర్వ్ చేశాను. సో వాళ్ళలో మనం వాళ్ళ ఇంట్రెస్ట్ అబ్జర్వ్ చేస్తే కూడా మనకి అసలు అలా వాళ్ళ బిహేవియర్ ఏంటి అనేది తెలుస్తుంది కదా. సో అది నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఈ మధ్య. అండ్ తన టాయ్స్ నీట్గా పెట్టుకోవడం అది చేస్తుంది. అండ్ ఇక్కడైతే వెజల్స్ అన్నీ నీట్గా సర్దేశాము. అండ్ నేను కొంచెం అటు ఇటు మోడిఫై చేస్తాను అనమాట ఎవ్రీ టైం సర్దినప్పుడు. అంటే ఏవైతే మోడిఫై చేయగలనో అలాంటివి, because ఎప్పుడూ రెగ్యులర్గా ఉండే ప్లేసెస్లో చూసి చూసి ఆ థింగ్స్ని మనకి బోర్ కొడుతుంది కదా. లైక్ షో పీసెస్ కానీ ఇలాంటివి అలా చేంజ్ చేస్తూ ఉంటాను. ఈవెన్ కాట్ ఒక డైరెక్షన్ నుంచి ఇంకో డైరెక్షన్ ఎలా అయితే పడుకోవచ్చో అలా. సో అలా కొంచెం డైరెక్షన్స్ చేంజ్ చేసి కొంచెం ప్లేసెస్ థింగ్స్ ప్లేసెస్ చేంజ్ చేసినట్టయితే మనకు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు రిఫ్రెషింగ్గా ఉంటుంది మన మైండ్కి. సో ఫైనల్లీ అంతా అయిన తర్వాత ఇంక ఈవినింగ్ అలా బయటకు వచ్చాము. కొన్ని థింగ్స్ అయితే తీసుకోవాలి డిమార్ట్కి వచ్చేవి అన్ని ఫెస్టివల్స్ కాబట్టి కావాల్సిన థింగ్స్ లైక్ డిమార్ట్కి వెళ్ళి కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అలాంటివి తీసుకోవాలన్నమాట. వెళ్ళే ముందు ఇంకా కాఫీ సారీ టీ తాగేసి బయట ఇక్కడ ఫ్రాంచైజ్ టీస్ ఉంటాయి చూసారా, అది అక్కడ బాగా నచ్చుతుంది. ఒకవేళ బయటకు వస్తే ఎప్పుడైనా అక్కడ తాగుతాను. అండ్ బిస్కెట్ కూడా చాలా బాగుంటుంది. ఏంటో జాను రిషికి నచ్చలేదు సాల్ట్ బిస్కెట్, స్వీట్ ఉంటే తినేవారేమో. ఇంకా డీమార్ట్కి వెళ్ళామంటే కంపల్సరీ ఇంకా టాయ్ సెక్షన్కి అయితే తీసుకెళ్తారు పిల్లలు. ఇలాంటిది ఒక టాయ్ ఉంది, మళ్ళీ ఇంకొకటి కావాలని అల్లరి, వాళ్ళని డైవర్ట్ చేసి వచ్చేసరికి చాలా టైం పడుతుంది అనమాట అక్కడే. అండ్ ఇక్కడ నెక్స్ట్ డే వ్లాగ్ కూడా కంటిన్యూ చేస్తున్నాను. మార్నింగ్ ఈరోజు చాలా వర్క్స్ ఉన్నాయి, ఈరోజు హాలిడే కూడా. Cleaning వర్క్ అంతా కూడా పార్ట్ పార్ట్గా క్లీన్ చేసుకున్నాము, అంతా ఒకే రోజు అవ్వలేదు. మాకు ఫ్రీ ఉన్నప్పుడు లైక్ మార్నింగ్స్ ఎర్లీ మార్నింగ్స్ లేవడం అలా లేచినప్పుడు అలా క్లీన్ చేసుకున్నాం అనమాట. తను కొంచెం క్లీన్ చేశారు, నేను కొంచెం ఇంట్లో క్లీన్ చేసుకున్నాను. సో అలా అయిపోయింది. అండ్ ఇది నెక్స్ట్ డే తులసి Planting అనమాట. చాలా డేస్ నుంచి లక్ష్మీ తులసి ఒకటే ఉంది, విష్ణు తులసి ఒకటి చాలా రోజుల నుంచి చూస్తున్నాను ఎక్కడ ఎక్కడ అనేసి. సో నైబర్స్ ఇంట్లోనే వర్షాకాలం గడి ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి, చక్కగా విష్ణు తులసి చాలా వచ్చాయన్నమాట వాళ్ళ గార్డెన్లోని. సో ఇంకా నేను ఒక టూ ప్లాంట్స్ తీసుకొచ్చాను అనమాట. అక్కడే పాట్లో ఒకటి అండ్ దాని పక్కన కూడా లక్ష్మీ తులసి ఉంది. సో దాని పక్కన వేద్దాం అనేసి, రెండు ఒకే పాట్లో ఉంటే బాగుంటుంది కదా, సో అది ప్లాన్. సో ప్లాంట్స్ అంటే చాలా అంటే కొంచెం షో ప్లాంట్స్ అంటే నాకు చాలా ఇష్టము. ఇంటి ముందు మనకి గార్డెన్ బాగుండి సొంతంగా ఉంటే ఓకే, ఫ్లవర్స్ ఇలాంటి వెజిటబుల్స్ చిన్న చిన్నవి వేసుకోవచ్చు. బట్ ఇంకా మేము రెంటెడ్ హౌసే కాబట్టి నేను కొంచెం ఇంటి ముందు గ్రీనరీగా కొంచెం అందంగా ఉండాలి. మెయిన్ సెల్ఫ్ హ్యాపీనెస్ ఇంపార్టెంట్ కాబట్టి నాకు ఎలా నచ్చితే అలా డెకరేట్ చేసుకోవడం, దాన్ని మెయింటైన్ చేయడం కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా చేస్తాము. సో ఈరోజు అయితే ఇంకా బయట నుంచే బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్నాము. సో జాను ఇప్పుడిప్పుడు తన బ్రషింగ్ తను అలా అలవాటు చేసుకుంటుంది అనమాట. Because తను ఉన్న ఇంట్రెస్ట్ ఏంటి అంటే వాటర్తో ఆడడము. సో బ్రషింగ్ అని ఓకే అంటే మనం కొంతసేపు అక్కడ చైర్ వేసుకొని అలా వాటర్తో కొంతసేపు ఆడుకుంటూ అలా చేస్తుంది అనమాట. సో చాలా డేస్ నుంచి క్లిప్పింగ్ తీద్దాం తీద్దాం అంటే అంటే ఇవన్నీ మెమొరీస్ కదా చిన్నప్పుడువి. సో అందుకు నేను ఆ వీడియో క్యాప్చర్ చేస్తున్నాను అంతే. దాన్ని ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నారు. ఈరోజు ఇడ్లీ, ఈరోజు అంటే ఇంట్లోది కాదు బయటదే. సమ్ టైమ్స్ హాలిడే ఉన్నప్పుడు కొంచెం పని ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి బయట తప్పించు బయట నుంచి తెచ్చేసుకుంటాము. అండ్ ఇంకా ఆ రోజు పూజ కూడా మార్నింగ్ సాటర్డే అనమాట ఈరోజు. ఇంకా మార్నింగ్ పూజ అది కంప్లీట్ చేసుకొని మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోతే అందరూ కొంచెం రెడీగా ఉన్నట్టు ఉంటుంది ఏ పనికైనా సరే. నో సో ఈ మధ్య కొంచెం హాలిడే ఉన్నా లేకపోయినా ఎర్లీగా ఫ్రెష్ అప్ అయిపోతే ఎప్పుడూలాగే, సో ఆ రోజు కొంచెం డే ఇంకా ఎక్కువ టైం ఉన్నట్టు అనిపిస్తుంది. ఏమైనా థింగ్స్ స్టార్ట్ చేయాలన్నా లైక్ బాగుంటుంది. లైక్ ఫ్రెష్ అప్ అవ్వకపోతే కొంచెం జిడ్డుగా అలా ఉంటుంది అనమాట. సమ్టైమ్స్ అలా కూడా ఉంటాము, బట్ ఇంకా ఇప్పుడిప్పుడు అది అలవాటు చేసుకుంటున్నాము. Then ఈరోజు ఇంకా సాటర్డే కాబట్టి పూజ అయిపోయింది అండ్ తులసి Planting అనమాట. సో ఫైనలీ పక్కన లక్ష్మీ తులసి, పక్కన విష్ణు తులసి, ఎందుకో అలా ఉంటే ఇష్టము, బాగుంటుంది కూడా. అండ్ కొంచెం ఇక్కడ సన్లైట్ పడే దగ్గర అలా పెట్టాను అనమాట. కొంచెం సన్లైట్ ప్రాబ్లం ఉంటే తులసి సరిగ్గా రాదంటారు కదా, సో కొంచెం సన్లైట్ బాగా వచ్చే దగ్గర కొంచెం ముందుకు జరిపి పెట్టాము. అప్పటి నుంచి బాగానే వస్తుంది తులసి అయితే. అండ్ ఈరోజు అయితే క్విక్ అండ్ ఈజీ రెసిపీ చేసేస్తున్నాను అండ్ ఇష్టపడి కూడా తింటారు ఇంట్లోని. So soya chunk and carrot, weekend కాబట్టి వెజిటేబుల్స్ ఏముంటే అవి and left overs and soya chunks అయితే చాలా ఇష్టము. సో అవి కలిపి కొంచెం పలావ్లా చేసేస్తున్నాను అండ్ దాంతోపాటు కచంబరి. సో మసాలా ఐటమ్స్ అన్నీ ఇలా ఒక బాక్స్లో పెట్టుకుంటే ఈజీగా దొరుకుతాయని చెప్పి ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఉన్నాయి ఆల్రెడీ అవన్నీ, సో ఇంకా వాటిని యూస్ చేశాను అనమాట. అండ్ ఇక్కడైతే రెండు పూటలకే కుక్ చేసేస్తున్నాను. పులావే కాబట్టి సో సరిపోతుంది, పిల్లలు కూడా తినేస్తారు, so no problem. And so soya chunks వేసాను కాబట్టి వాళ్ళకి ఇష్టం. అండ్ ఇక్కడ బయట పాట్లోని పుదీనా తీసుకొని రమ్మంటే అది ఒక్కొక్క లీఫ్ ఒక్కొక్క లీఫ్ నీట్గా తీసి తీసుకొచ్చారనమాట. అదేమో ఇంతే వచ్చింది. అంటే మనమైతే జస్ట్ డైరెక్ట్గా స్టెమ్స్ వరకు కట్ చేసేస్తే అది రీగ్రో అవుతుంది కదా, సో తనకి తెలియక పాపం కొంచెం ఎక్కువసేపు అది టైం తీసుకున్నారనమాట. మళ్ళీ నేను ఇప్పుడు వెళ్ళి తీసుకోవాలి. Then ఇక్కడైతే పలావ్ రెడీ అయిపోయింది. ఇంకా బీన్స్, అన్ని type of vegetables like cauliflower, mixed vegetables ఉంటాయి కదా, సమ్ టైమ్స్ ఇలా చేయాలనిపిస్తుంది. ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని కొంచెం రైస్ వేసుకొని వేసుకుంటే కొంచెం హెల్తీగా అనిపిస్తుంది అనమాట. నాకు పర్సనల్గా ఇష్టం. అండ్ బయట మా ఓనర్ ఆంటీ వాళ్ళ తోట అనమాట ఇది. సో ఆపోజిట్ సైడ్లో ఇలా అన్ని వెజిటేబుల్స్ అన్నీ గ్రో చేశారు. అండ్ ఆ మధ్యలో ఒక చిన్నది ఒక ఒక మూడు గోంగూర స్టిక్స్ అలా పెట్టాను అనమాట. అంటే ముందు వేసాను, రీగ్రో అయింది. Then ఆ సీడ్స్ పడి మళ్ళీ వచ్చింది చూడండి గోంగూర ఫుల్గా. మాకు బేసిక్గా ఇక్కడ దొరకదు గోంగూర మేము ఉండే ప్లేసెస్లోని. సో ఇక్కడ అసలు ఎక్కువ తినరు గోంగూర. సో నాకు చాలా హ్యాపీ అనమాట. ఫిఫ్టీన్ డేస్కి వన్స్ మంచిగా బాగా వస్తుంది. సో తీసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా కుక్ చేసుకోవచ్చు. సో అదే చూపిస్తున్నాను. ఈ రోజుకైతే అది అయిపోయింది పలావ్. సో మండే ఎప్పుడైనా తీసి మళ్ళీ వండాలి. అండ్ ఇక్కడ చూడండి సీట్ కవర్ స్కూటీది బయట పార్క్ చేసి ఒకరోజు నైట్ మర్చిపోయాను బయట. సో నైట్ అంతా ఏం చేయలేదు, కెమెరాలో చూసాము. But morning early morning seven thirty అంటే మార్నింగ్ సెవెన్ థర్టీ అలా టైంకి డాగ్ ఒకటి అలా చేసిందనమాట. అక్కడ ఇంటి దగ్గర ఉండే డాగ్స్ నార్మల్గా స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా, సో అలా చేసింది. ఇప్పుడు మళ్ళీ అదొకటి వేయించాలి. Then ఇక్కడ పుదీనా దగ్గరకు వచ్చాను చూడండి. ఇదే పాట్లోని చిన్నగా అలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా గ్రో అవుతుంది అనమాట. నేను కావాల్సినప్పుడు తీసుకుంటాను. సో ఒకటి ఇందులో నుంచి ఒకటి ఒకటి ఆకు తీసుకొని తెచ్చారు. నేను ఇలా మొత్తం కట్ చేసేసాను. మళ్ళీ అది రీగ్రో అవుతుంది కదా, సో నో ప్రాబ్లం. Then ఇక్కడైతే అయిపోయింది పలావ్ ఆల్మోస్ట్. అండ్ ఇక్కడ కచంబరి చేస్తున్నాను సింపుల్గా. దానిలోకి ఏం సైడ్కి కర్రీ కూడా లేదు కాబట్టి ఇంకా కచంబరి చేసేస్తున్నాను. కుకుంబర్ కూడా ఇలా కట్ చేసి అందులో వేయొచ్చు, బట్ ఇంకా పిల్లలు అలాగే తినడానికి ఇష్టపడతారు కాబట్టి అది కుకుంబర్ సపరేట్గా కట్ చేసి పెట్టేశాను. ఒకటే డిష్ అని అనుకుంటాము, ఒకటే వంట అని అనుకుంటాం, కానీ దానికే ఎక్కువ టైం పడుతుంది. ఈవెన్ సాంబార్ సాంబారే కదా ఒకటే అది చేసేస్తే అయిపోతుంది అని అనుకుంటాము, బట్ దానికే ఎక్కువ టైం పడుతుంది. చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆబ్వియస్లీ. Then ఇక్కడ ఇలాంటి మిక్స్డ్ వెజిటబుల్ పలావ్ కానీ ఇలాంటివి ఏవైనా సరే కొంచెం టైం టేకింగ్, బట్ నెక్స్ట్ ఇంకొక కొంచెం ఎక్కువ చేసుకుంటే నెక్స్ట్ పూటకి కొంచెం పని తగ్గుతుంది అనమాట, అంతే. సో అయిపోయింది, కర్డ్ వేసేసాను. దాన్ని మిక్స్ చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చల్ల చల్లగా అలా వేసుకొని వేడి వేడి పలావ్లోని బాగుంటుంది.
ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ అయిన తర్వాత కొంచెం రిలాక్స్ టైం కాబట్టి మూవీ చూస్తున్నారనమాట. సో నేను ఆల్రెడీ ఆ మూవీ చూశాను కాబట్టి నేను ఇక్కడ రిషితో పాటు ఉన్నాను. రిషి కొంచెం mobile and Janu sleeping time ఇప్పుడు స్లీ జానుని పడుకోబెట్టాలి. మా అత్తయ్య ఇక్కడికి వచ్చినప్పుడల్లా కొన్ని కొత్త మూవీస్ హాట్స్టార్లో ఇలాంటివి ఉంటాయి కదా మూవీస్, అవి చూడకపోతే అవి పెడతాం అనమాట. సో ఫైనల్లీ ఈరోజు వ్లాగ్ ఇది. అండ్ ఫొటోస్ కూడా ఇంక్లూడ్ చేసేసాను ఈరోజువి. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేసి ఇంకేమైనా సజెషన్స్ సజెషన్స్ అలాంటివి ఉంటే కామెంట్ చేసి చెప్పండి. Bye bye, take care.